నరసింహ అంటే దీప భర్త ఇక చేతులెత్తేసి నువ్వెవరు నేనెవరు అన్న తర్వాత ఇక దీపకి మొత్తం సహనం కోల్పోయి ఇక సెలవు అని చెప్పేసి తన నుంచి విడిపోయి బిడ్డను తీసుకుని పాపం గమ్యం లేని ప్రయాణం చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇక నేను ఏ మోహం పెట్టుకుని ఆ ముత్యాలమ్మ గూడానికి వెళ్ళాలని, ఇక నేను వెళ్ళే పరిస్థితి లేదని, ఇక్కడే నేను ఏదో ఒకటి చేసుకోవాలని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఏం జరుగుతుందంటే ఆ కార్తిక్ దీపని ఫస్ట్ టైం కలుస్తాడు. ఎలాగా అంటే కారు గుద్దేయబోతుంటే ఆహ్, చూసుకోకుండా సారీ అంటే ఏంటయ్యా నువ్వు అని దీప అంటుంది. కానీ దీప కార్తిక్ అని తెలియక మామూలుగా అంటుంది. ఆ తర్వాత ఇంకా విపరీతమైన కోపం వచ్చేస్తుంది అనమాట కార్తిక్ మీద. ఎందుకంటే గతంలో కూడా కార్తిక్ దీప వాళ్ళ నాన్నని ఇలాగే రోడ్డు ప్రమాదంలో జరిగేటట్టు ఒక యాదృచ్ఛికమైన సన్నివేశం జరుగుతుంది. అయితే ఇక దీప కార్తిక్ని తిట్టేసి నడుచుకుంటూ వెళ్తుంటే పాపం శౌర్యకి చిన్నపిల్ల కదా, ఆకలేస్తోంది, అన్నదానం అంటున్నారు, ఫ్రీగా పెడతారా, మనకి పెడతారా అంటూ వంద ప్రశ్నలు అడిగితే పాపం ఇంకా దీప శౌర్య ఆకలిని అర్థం చేసుకుంటుంది. చేతిలో ఏమో డబ్బులు లేవు. సరే ఇక తిందామని చెప్పేసి ఆ అన్నదానానికి వెళ్తుంది. ఆ అన్నదానం చేయిస్తుంది ఎవరో కాదు, తన కన్న తల్లి సుమిత్ర. అయితే సుమిత్ర దూరం నుంచి దీపం చూసి తన కూతుర్ని చూసి ఆ తెలియకుండానే తనకి తన మీద ప్రేమ కలుగుతుందనమాట. అయితే రామ్మ కూర్చో భోజనం చెయ్యి అంటే అప్పుడు దీప దీపకి చిన్నప్పుడే సుమిత్ర తెలుసు. ఇప్పుడు చిన్న పిల్లలు పెద్దవాళ్ళుగా మారితే గుర్తుపట్టలేం కానీ ఆ సుమిత్రని గుర్తుపడుతుంది కదా దీప, కానీ గుర్తుపట్టదు కర- కరెక్ట్గా. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అంటే అప్పుడు అంటుంది ఏమో ఎక్కడైనా నన్నే చూసావేమో అని చెప్పేసి అని, రామ్మ కూర్చో అంటే ప్లేసులు లేవు కదండి తర్వాత కూర్చుంటాను అంటే, ఇది మా కోసం మేము ఏర్పాటు చేసుకున్నది, నువ్వు కూర్చోమ్మా పర్లేదు అంటే, అయ్యో నా ఎందుకండి మీరు ప్లేస్ మేమెందుకు కూర్చోవాలండి అని అంటే, పర్లేదమ్మా రా అని చెప్పి చేయి పట్టుకుని కూర్చోపెడుతుంటే తెలియని ఒక అమ్మతనం అలాగే తెలియని ఒక ప్రేమ వాళ్ళిద్దరి మధ్య పుడుతుందనమాట. అంటే కన్న పేగు ఎక్కడికి వెళ్ళదు కదా, అలాగే ఉంటుంది కదా. అయితే ఆ తీసుకుని ఆ కూర్చోబెడుతుంటే ఇంకా దీప కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతుంది. ఏదో తెలియని మనస్సులో ఉన్న భావన బయటకు వస్తుంది. ఇక సుమిత్ర దీపను అలాగే తన కూతుర్ని సొంత తల్లి అమ్మమ్మలాగా ట్రీట్ చేస్తుంది. ఇక శౌర్య కూడా మిమ్మల్ని నేను ఏమని పిలవాలి అంటే అమ్మమ్మ అని పిలువు అని అనేస్తుంది అనమాట. అప్పుడు దీప షాక్ అయిపోతుంది, ఏంటి ఈవిడ ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారని. మొత్తానికైతే మాత్రం తల్లి కూతుళ్ళు కలుసుకున్నారు.